ఈ లోకంలో నుంచి మనం ఏర్పరచబడ్డాము, బాగానే ఉంది. తర్వాత నెక్స్ట్ ఏంటి, ఏం చేయాలి క్రైస్తవులముగా అంటే ఒక విషయాన్ని మనం ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. సంపూర్ణుల మగుటకు సాగిపోదము. ఇక్కడ రెండు విషయాలను పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు. పునాది గురించి మాట్లాడుతున్నాడు. పునాది గురించి మాట్లాడుతూ సంపూర్ణుల మగుటకు సాగిపోదము అనే విషయాన్ని రెండు అంశంగా మాట్లాడుతూ ఉన్నాడు. కదండి, పునాది అంటే ఏంటి అని అంటే పైన కొన్ని వచనాలు కొన్ని విషయాలు చెప్పాడు. విశ్వాసము, బాప్టిజం అనే వాటి గురించి బోధ కదా, కొన్ని విషయాలు చెప్పాడు. బాప్తిస్మల గురించిన బోధ, హస్త నిక్షేపణము, మృతుల పునరుద్ధానము, తీర్పు, ఇవన్నీ క్రైస్తవ జీవితానికి పునాదులు, ఫౌండేషన్స్ అన్నమాట అవి. ఇది క్రైస్తవుల యొక్క పునాది, మొదటి అంశము. రెండవ అంశం ఏం మాట్లాడుతున్నాడు? వాటి గురించి ఆ పునాది మరలా వేయక, వాటి గురించి మరలా ధ్యానించుకోకుండా, వాటి గురించి మళ్ళీ ఆలోచన చేయకుండా సంపూర్ణుల మగడానికి సాగిపోదాము, పర్ఫెక్షన్లోకి వెళ్ళాలి. ఇది క్రైస్తవ జీవితం యొక్క అల్టిమేట్ గోల్. పునాది వేసుకున్నాం, క్రీస్తు వారిని అంగీకరించాం, విశ్వసించాం, ఈ విషయాలన్నీ తెలుసు మనకి. అయితే తెలిసిన తర్వాత ఏం చేయాలి? ఊరికే ఉంటామా? కాదు. పర్ఫెక్షన్లోకి, ఇంగ్లీష్లో ప్రెస్ ఆన్ టువర్డ్స్ పర్ఫెక్షన్ అని ఉంటుంది. ప్రెస్ ఆన్ టువర్డ్స్ పర్ఫెక్షన్ అంటే ఖచ్చితంగా ఆ మార్గంలో వెళ్ళాలి, వేరే మార్గం లేదు అని. పర్ఫెక్షన్లోకి వెళ్ళడము తప్ప, పర్ఫెక్షన్లో ఎదగడము తప్ప క్రైస్తవునికి వేరే మార్గం లేదు.